హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my channel Simplelife Vlogs. So ఈ రోజు అయితే నేను ముందుకు మరొక కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసి చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోతో పాటు మిగిలిన వీడియోస్ అన్నీ కూడా చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను పెట్టినటువంటి ఈ వీడియోస్ అన్నీ కూడా ఒక ఆర్డర్లో అర్థం చేసుకోవడానికి మీకు ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. Thank you. So late in today's వీడియోలోకి వెళ్ళిపోదామా? సో పూర్వం ఏం జరిగిందంటే ఒక రిషి కైలాసానికి అయితే వచ్చాడనమాట. వచ్చి శివుని ముందుట నించుని ఉన్నాడు. ఆయన చేతిలో ఏమో ఒక పాత్ర అయితే ఉందన్నమాట. ఆ పాత్ర సగం వరకు కూడా పాలుతో నింపి తీసుకుని వచ్చారు. అయితే శివుని ముందుకు వచ్చి ఆయన ఏమంటున్నారంటే, నా పేరు భ్రింగి అని చెప్పేసి ఆయన ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నారనమాట. అయితే అప్పుడు శివుడు అడిగారనమాట, నువ్వు ఇక్కడికి విచ్చేయడానికి కారణం ఏమిటి అని. అయితే అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నేను మీకు వందనం చేయాలనుకుంటున్నాను, అలాగే నాది ఒక చిన్న కోరిక ఉంది, అది మీకు నేను తెలియచేద్దామని చెప్పేసి నేను కైలాసానికి అయితే వచ్చాను అని అలా చెప్పి శివుని యొక్క ప్రాముఖ్యతని గురించి ఆయన మళ్ళా చెప్తూ ఉన్నాడు అనమాట. ఆయన్ని ఆదియోగి అంటారు కదా, అలాగే ఆయన ఆత్మన్, అలాగే ఆయన పరబ్రహ్మన్ యొక్క స్వరూపం అనమాట. సో శ్రీ మహావిష్ణువు కానీ బ్రహ్మ, శివుడు వీళ్ళందరూ కూడా పరబ్రహ్మం నుంచి వచ్చిన వాళ్ళే. అయితే అలాగే శివుడిని ఎలా ఆయన వర్ణిస్తున్నాడంటే, ఆయన సృష్టి మొత్తానికి కూడా ఒక కేంద్ర బిందువు లాంటి వాడు అనమాట. అంటే సృష్టి మొత్తం ఇక్కడ ఏదైతే సృష్టి ఉందో ఈ గ్రహాలు కానీ ఇవన్నీ కూడా ఆయన చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. కాబట్టి నేను అలా వర్ణించిన తర్వాత ఆయన ఒక విన్నపం అయితే చేసుకుంటున్నారు. మహాదేవుడికి నాది ఒక చిన్న విన్నపం అయితే ఉంది, దానిని నేను చెప్పవచ్చా అని చెప్పేసి అడిగారనమాట. అయితే అప్పుడు మహాశివుడు కూడా సరే చెప్పు ఏంటి అని అడిగారు. అయితే అప్పుడు ఆయన చెప్తున్నారు, నేను మీ చుట్టూ కూడా ఒక 1000 విశ్వాలు ఎట్లా అయితే ఒక కేంద్ర బిందువు చుట్టూ తిరుగుతూ ఉంటాయో అదేవిధంగా అవి తిరిగేవి కూడా ఒక పారవస్యంతో తిరుగుతూ ఉంటాయన్నమాట. సో అవి ఎట్లా తిరుగుతూ ఉన్నాయో నేను కూడా మీ చుట్టూ అదేవిధంగా ప్రదక్షిణ చేయాలి అనుకుంటున్నాను. అది నేను తిరిగేటప్పుడు కూడా నా మనసు ఎలా ఉంటుందంటే భక్తి పారవస్యంలో మునిగి ఉంటుంది. సో ఆ విధంగా నేను మీ చుట్టూ ప్రదక్షిణలు అయితే చేయాలి అనుకుంటున్నాను అని చెప్పారు. అయితే అప్పుడు మహాశివుడు కూడా సరే చెయ్యి అన్నారు. అది నువ్వు ఏదైతే ప్రదక్షిణ చేస్తావో అది నాకు ఆనందాన్ని అయితే ఇస్తుంది, కాబట్టి నువ్వు చెయ్యి అని చెప్పారన్నారనమాట.
అయితే ఇక ఒక్క అడుగు ముందుకేద్దామని అనుకున్న సమయంలో ఒక స్త్రీ గొంతు అయితే వినిపించింది. అయితే ఆ గొంతు కూడా ఎలా ఉందంటే బిగ్గరగా అరుస్తున్నట్టుగా అనిపించింది అనమాట. అయితే అప్పుడు పార్వతీదేవి అయితే అక్కడికి వచ్చింది. ఆగు భృంగి, నీవు కేవలం ఈ సృష్టిలో రెండు తత్వాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు కదా, అవి ఏంటంటే ఒకటి పురుష తత్వం, మరొకటి ప్రకృతి తత్వం అన్నమాట. సో అవి రెండు ఎవరు అంటే శివుడు అలాగే పార్వతి. అంటే ఇక్కడ మనం ఆదిశక్తిగా చెప్పొచ్చు. శివుడు అలాగే ఆదిశక్తి, ఈ రెండు తత్వాల వల్లే సృష్టి అనేది, బ్రహ్మాండం అనేది పరిపూర్ణమవుతుంది అని చెప్పి అంటారనమాట. అయితే ఇక్కడ పార్వతీదేవి కూడా అదే అంటున్నారు, నీవు కేవలం ఒక తత్వాన్ని మాత్రమే నీవు గౌరవించి అలాగే నీ భక్తితో నువ్వు ప్రదక్షిణ చేయాలి అనుకుంటున్నావు, అంటే రెండవ తత్వాన్ని నీవు గుర్తించట్లేదు. కానీ సత్యం ఏంటంటే ఈ బ్రహ్మాండంలో ఒక తత్వాన్ని గుర్తించకపోతే ఇంకో దాన్ని కూడా గుర్తించినట్లే. ఎదురు గుర్తిస్తే రెండింటిని గుర్తించాలి, లేకపోతే అసలు గుర్తించకూడదు అని చెప్పగానే భృంగి గురించి ఒకసారి మనం తెలుసుకోవాలంటే ఆయన యొక్క భక్తి అనేది అందరికీ తెలియదు అనమాట. ఆయన హృదయంలో ఒక గుడి అయితే కట్టుకున్నాడు ఆయన. ఆ గుడిలో కేవలం ఒక్క దేవుడికి మాత్రమే అందులో చోటైతే ఉంది. అది ఎవరికంటే మహాదేవుడికి అనమాట. కాబట్టి ఇంకొక వేరే దేవతను కానీ దేవుణ్ణి కానీ ఆయన పూజించే సమస్య లేదు. కాబట్టి ఇక్కడ పార్వతీదేవి వచ్చి అలా అన్నప్పటికీ కూడా ఆయన దానిని లెక్క చేయలేదు, ముందుకు వెళ్ళిపోతున్నాడు అనమాట ప్రదక్షిణ చేయడానికి. అయితే పార్వతీదేవి అక్కడ ఉన్నప్పటికీ ఈయన కేవలం శివుడి చుట్టూ మాత్రమే ప్రదక్షిణ చేస్తూ ఉన్నాడు. అయితే ఇదంతా చూస్తున్నటువంటి పార్వతీదేవికి కోపం వస్తూ ఉంది. ఆవిడేం చేసిందంటే అప్పుడు కొంచెం కొంచెంగా శివుడు పక్కకి జరుగుతూ ఉందన్నమాట. అంటే శివుడికి పార్వతికి గ్యాప్ అనేది కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది. అయినప్పటికీ కూడా భృంగి కేవలం పార్వతీదేవి శివుని చుట్టూ మాత్రమే ఆయన ప్రదక్షిణ చేస్తూ ఉన్నాడు. అయితే ఇక అప్పుడు అదంతా చూస్తున్నటువంటి పార్వతీదేవి ఆవిడ కోపంతో వచ్చి శివుని యొక్క తొడ మీద అయితే కూర్చుని ఉందన్నమాట. అప్పుడు ఎవరైతే భృంగి మహర్షి ఉన్నాడో ఆయన్ని చూసి పార్వతీదేవి నవ్వి, ఇప్పుడేం చేస్తావు నువ్వు అని చెప్పేసి అందనమాట. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు ఒకే ప్రదేశంలో ఉన్నారు కదా, ఇప్పుడు ఆయన శివుని చుట్టూ మాత్రమే ప్రదక్షిణ చేయడానికి కుదరదు, ఎందుకంటే పార్వతీదేవి కూడా ఆయన దగ్గర కూర్చుని ఉంది కాబట్టి. అయితే అప్పుడు ఒక్కసారిగా భృంగి మహర్షి మాయమైపోతాడు అక్కడి నుంచి. అయితే అప్పుడు పార్వతీదేవి ఏమనుకుంటుందంటే మేబీ అతను ఓటమిని అంగీకరించి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడేమో అనుకుంటుందన్నమాట. కానీ ఒక్కసారిగా చిన్న సౌండ్ అయితే వస్తుంది. అది ఆ సౌండ్కి పార్వతీదేవి కూడా అలర్ట్ అయిపోతుంది అనమాట. ఆవిడ యొక్క సెన్సెస్ అన్నీ కూడా అలర్ట్ అవుతాయి.
అక్కడ ఏం జరిగిందంటే చిన్న సౌండ్ దేని నుంచి వచ్చిందంటే ఒక తేనెటీగ నుంచి వచ్చిందనమాట. అయితే ఇక్కడ భ్రింగి మహర్షి తేనెటీగగా మారిపోయారు. మారిపోయి కేవలం శివుని చుట్టూ మాత్రమే ప్రదక్షిణ చేస్తూ ఉన్నాడనమాట. ఆయన యొక్క తల చుట్టూ కూడా తిరుగుతున్నాడు. అది ఎట్లా మనం చెప్పచ్చంటే, ఒక సూర్యుని చుట్టూ గ్రహాలన్నీ కూడా ఏ విధంగా తిరుగుతూ ఉంటాయో అదేవిధంగా ఆయన కూడా శివుని యొక్క తల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇదంతా చూస్తున్నటువంటి పార్వతీదేవి ఆవిడకి ఇంకా ఆగ్రహం అనేది పెరిగిపోతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ సృష్టిలో స్త్రీతత్వం అనేది ఒకవేళ లేకుండా ఉండుంటే ఇది అసంపూర్ణం కదా అవుతుంది. కాబట్టి అక్కడ భ్రింగి మహర్షి ఆయన ఋషి అంటే ఆయనకు అన్నీ తెలిసినప్పటికీ కూడా ఆయన ఈ విషయాన్ని అయితే గుర్తించట్లేదు. అప్పుడు ఏం జరిగిందంటే పార్వతీదేవి భ్రింగి మహర్షి మీద ఉన్నటువంటి కోపంతో ఆవిడ శివునిలో నెమ్మదిగా కలిసిపోతూ ఉందన్నమాట. అంటే అది ఎట్లా అంటే మనం ఇప్పుడు అర్ధనారీశ్వరుని చూస్తాం కదా, అదేవిధంగా ఆ కలయిక గురించి కూడా ఎలా వర్ణించారంటే శివుడు అలాగే పార్వతి ఇద్దరు శరీరాలు కూడా ఒకటైపోతూ ఉన్నాయన్నమాట. అంటే వారి మాంసమై ఉండొచ్చు, లోపల ఎముకలై ఉండొచ్చు. అలాగే ఇప్పుడు ఆ కలయిక అనేది ఏంటంటే ఇప్పుడు శివుడు ఆదిశక్తి రెండు కలిసి మేము అంటే మేము ఒకరు ఒకరు వేరు వేరు కాదు, ఇద్దరూ ఒకటే అన్నట్టుగా ఆ ఉద్దేశంతో వాళ్ళు అర్ధనారీశ్వర స్వరూపాన్ని అయితే అక్కడ చూపిస్తారనమాట. భ్రింగి మహర్షి అదంతా చూసినప్పటికీ కూడా ఆయనేమి సత్యాన్ని తెలుసుకుంటే మనం మోకరిల్లుతాం కదా దేవుడి ముందల. ఒకవేళ మనం ఏదైనా తప్పు చేసుంటే మనం అది తప్పని తెలుసుకుంటే కనుక దానిని క్షమించమని మోకరిల్లుతాం దేవుడి ముందర. కానీ ఇక్కడ భ్రింగి మహర్షి మాత్రం అట్లా చేయలేదు. ఆయన ఏం చేశాడంటే అదంతా చూసి కూడా కళ్ళున్న గుడ్డివాడు ఎలా ఉంటారు అలాగే. సో ఇక్కడ అంత అంటే ఈ విశ్వం యొక్క ధర్మాన్ని వాళ్ళు అక్కడ చూపించినప్పటికీ భ్రింగి మహర్షి అదంతా ఏం పట్టించుకోలేదు. ఆయన కేవలం ఆయన మనసులో ఏముంది అంటే కేవలం శివుణ్ణి మాత్రమే నేను పూజించాలి. ఎందుకంటే ఆయన ముందే చెప్తాడనమాట పార్వతీదేవికి, నేను శైవుణ్ణి కాబట్టి నేను శివుణ్ణి మాత్రమే పూజిస్తాను, ఇంకా వేరే వారు ఎవరు వచ్చినప్పటికీ కూడా వారి యొక్క ఎంత ప్రాముఖ్యత ఉన్నా వాళ్ళకి వాళ్ళ వైపు కూడా నేను చూడను అని చెప్తాడనమాట. సో ఇక్కడ అర్ధనారీశ్వర స్వరూపం అక్కడ ఉండేటప్పటికీ ఆయన అదంతా ఏం పట్టించుకోకుండా ఇప్పుడు ఆయన తేనెటీగ రూపంలో అయితే ఉన్నారు కదా, ఆయన మెల్లగా వెళ్ళి ఎక్కడైతే శివుడు పార్వతి సగం సగం ఉంటారు కదా, ఈ మధ్యలోకి వెళ్ళి తేనెటీగ కరవడం మొదలుపెట్టిందనమాట అర్ధనారీశ్వరి యొక్క శరీరాన్ని. ఎలాగైనా సరే వారిద్దరిని సపరేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఆయన కొంచెం కొంచెం కొరుకుతూ ఉన్నాడనమాట ఆ ఫ్లెష్ని. అయితే ఇదంతా చూసినటువంటి పార్వతీదేవి ఇంకా కోపం ఆగట్లేదు ఆవిడకి. ఆవిడ ఆగ్రహం అనేది ఎక్కువయ్యి వెంటనే ఏం చేసిందంటే ఆ అర్ధనారీశ్వర స్వరూపం నుంచి ఆవిడ దూరంగా జరిగి మళ్ళీ సపరేట్ అయిపోయారనమాట. ఎందుకంటే ఇక్కడ అర్ధనారీశ్వర స్వరూపం అనేది భృంగికి, అంటే ఇక్కడ భ్రింగి మహర్షికి ఈ సృష్టి యొక్క ధర్మాన్ని ఒకసారి గుర్తు చేద్దాం అన్నట్టుగా వాళ్ళు అర్ధనారీశ్వర స్వరూపం అయితే వచ్చారు. అంటే ఇక్కడ శివుడు శక్తి అనేవారు ఇద్దరు వేరువేరు కాదు అని చూపించడానికి, పురుషతత్వం అలాగే స్త్రీతత్వం రెండు ఉన్నాయి అని చూపించడానికి. అయినప్పటికీ కూడా అది కూడా చూసి భ్రింగి మహర్షి అర్థం చేసుకోకపోవడం వల్ల ఇక లాస్ట్ ఆప్షనే అనమాట. ఎందుకంటే శివుడు కూడా ముందు అర్ధనారీశ్వర స్వరూపానికి రావడానికి ఆయన కూడా అంగీకరించాడు పార్వతీదేవితో పాటు. ఎందుకంటే ఆయనకు తెలుసు ఆదిశక్తికి ఒకవేళ కోపం వస్తే ఎట్లా ఉంటుందని పరిణామాలు. కాబట్టి ఇంకొక రెండో ఛాన్స్ లాగా ఇద్దామన్నట్టుగా వాళ్ళు ఈ స్వరూపాన్ని అయితే చూపించారు. అయినా లాభం లేదు. అయితే ఇప్పుడు పార్వతీదేవి ఇంకా దాని నుంచి బయటకు వచ్చేసి ఆవిడ గట్టిగా శాపాన్ని అయితే ఇవ్వడం మొదలుపెట్టిందనమాట. అదేంటంటే ఈ బ్రహ్మాండం మొత్తంలో కూడా పురుషత్వం అలాగే స్త్రీత్వం ఉంటుంది కదా. ఒక మనిషికి మనకి ఏవైతే బోన్స్ ఉంటాయి కదా, ఆ బోన్స్ అన్నీ కూడా మన యొక్క తండ్రి నుంచి వస్తాయి. అలాగే ఈ మాంసకృతులు ఏవైతే ఉంటాయో ఫ్లెష్ అంటాం కదా, మజిల్స్ కానీ ఫ్లెష్ కానీ ఇవన్నీ కూడా మన యొక్క తల్లి నుంచి అవి మనకి సంక్రమిస్తాయి అన్నమాట. కాబట్టి ఆవిడ ఏ విధంగా నువ్వు బ్రహ్మాండంలో కూడా కేవలం పురుషతత్వాన్ని మాత్రమే నీవు గ్రహించి దానిని మాత్రమే నీవు పొగుడుతున్నావు, మరొక పక్క స్త్రీతత్వాన్ని అసలు నువ్వు సహించట్లేదు. కాబట్టి నీవు ఇప్పటి నుంచి కూడా ఏదైతే మీ తల్లిగారి నుంచి నీవు పొందావో అది నీవు ఇప్పటి నుంచి కోల్పోతావు. అంటే కేవలం ఇప్పుడు భృంగి మహర్షిని చూస్తే ఎట్లా ఉంటుందంటే కేవలం అస్థిపంజరం లాగా ఉంటారనమాట. ఎందుకంటే ఆయన మాంసం మొత్తం ఒక బాడీ నుంచి పోయిందంటే ఇంకా కేవలం మిగిలేవి బోన్సే కదా. అవేంటంటే ఆయన ఆ పురుషత్వాన్ని గుర్తించారు కాబట్టి వారి తండ్రి నుంచి వచ్చింది మాత్రమే ఆయనతో ఉంటుందన్నమాట. సో అలా అయ్యేటప్పటికి ఆయన ఒక ఎముకల గూడు అలాగే అస్థిపంజరం లాగా మారిపోయారు.
అది అలా ఉండేటప్పటికి ఇప్పుడు అస్థిపంజరమైన నించుని ఉండడం అనేది దానికి కొంచెం కష్టం అవుతుంది అనమాట, బాడీని నిలబెట్టడం అనేది. ఎందుకంటే ఎప్పుడైతే ఫ్లెష్ లేదో ఆ స్టెబిలిటీ అయితే ఉండదు, పడిపోతుంది అనమాట. అయితే అప్పుడు ఇదంతా చూసినటువంటి మహాదేవుడికి ఎంతైనా ఆయన యొక్క భక్తుడే కదా, భ్రింగి మహర్షి చేసిన తప్పును చూసి కూడా ఆయన భక్తుడు కాబట్టి జాలిపడి ఆయన్ని క్షమించారు. క్షమించి ఆయనకి మూడో కాలనైతే ప్రసాదించారనమాట. ఇక నుంచి ఆయన ఎంతవరకు బ్రతుకుతారో అంతకాలము కూడా ఆయన ఈ మూడు కాళ్ళతోనే ఉన్నారనమాట. మూడు కాళ్ళతోనే ఆయన నిలబడి ఉన్నారు. ఆయన చూడ్డానికి ఎలా ఉంటారంటే అస్థిపంజరంలానే ఉంటారనమాట. అస్థిపంజరానికి ఇంకొక మూడో కాలు ఉంటే ఎట్లా ఉంటుంది ఆ విధంగా ఉన్నారనమాట. అది కూడా అస్థిపంజరం పడిపోకుండా ఈ మూడో కాలు అనేది బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. సో ఈ విధంగా భ్రింగి మహర్షి పార్వతీదేవి యొక్క కోపానికి బలైపోయారు. ఎందుకంటే ఇక్కడ ఆయన బ్రహ్మాండంలో ఈ ప్రకృతి పురుషతత్వాన్ని ఆయన గుర్తించలేకపోయారనమాట. రెండు వేరు వేరు కాదు, రెండు ఒకటే అన్నది ఆ సత్యాన్ని ఆయన గ్రహించలేకపోయారు. సో దానివల్ల ఆయన శాపానికైతే గురయ్యారు. సో ఈ కథ అయితే ఇంతటితో కంప్లీట్ అవుతుంది. మీకు గనక ఇంట్రెస్టింగ్ అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.